Hi, hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ ఎగ్ పొంగనాల కర్రీ. అండ్ ఈ కర్రీ చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అండ్ మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ కర్రీ ఎలా చేయాలో రెసిపీ చెప్తాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిని పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయ తరుగుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా రంగు చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి half teaspoon ginger garlic paste వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ రంగు చేంజ్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఈ కర్రీకి నేను 2 ఎగ్స్ని తీసుకున్నాను.
కావాలంటే ఎగ్స్ క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు.
కొట్టి ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల ఎగ్ పొంగనాలు అనేవి చాలా ఫ్లఫీగా పొంగుతాయి మనం పొంగనాలు చేసినప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఎగ్ని బాగా బీట్ చేయడం వల్ల మనకి ఎగ్ అనేది నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారంని కూడా వేసుకొని కారం అనేది ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఆనియన్స్ అనేవి బాగా కలిసేలాగా ఎగ్ని ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత అన్ని గుంతల్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ఇందులో ఈవెన్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 5 minutes వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత పొంగనాలు అనేవి ఇలా పొంగాయి కదా. ఇప్పుడు వీటిని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత పొంగనాలు కూడా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ కోసం ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజు 3 టమాటో ముక్కల్ని ఇలా వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనికి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత
ఒక పెద్ద సైజ్ ఆనియన్ ముక్కల్ని కూడా ఇలా కట్ చేసుకొని ఇందులోనికి వేసుకోవాలి.
ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అందులోనికి 2 లేదా 3 పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని ఆనియన్స్ కొద్దిగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనికి half teaspoon ginger garlic paste వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ పేస్ట్ని కూడా ఇందులోనికి వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా 1.5 టేబుల్ స్పూన్ల కారంని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. అండ్ వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాలు ఇంకా జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి ఒకసారి ఈవెన్గా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ కొద్దిగా పైకి తేలుతున్నప్పుడు మనం ఇందులోనికి గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొంగనాలని కూడా అన్నీ ఈవెన్గా వేసుకొని ఒకసారి కలుపుకొని వీలైతే ఇప్పుడు టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు సాల్ట్ సరిపోలేదనుకుంటే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత కర్రీలో నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ వేడి వేడి ఎగ్ పొంగనాల కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ కర్రీ మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And thanks for watching and thank you.